Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు పట్టణంలో ఈ నెల 15న హత్యకు గురైన ఇనుప సామాను వ్యాపారి మొహమ్మద్ కలీముద్దీన్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. డీసీపీ కార్యాలయంలో Bhuvanagiri zone incharge DCP Aravind Babu నిందితుడు సిరిపాటి కిరణ్ను మీడియా ఎదుట ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. ఈ నెల 15న కిరణ్ తన వద్ద ఉన్న ఇనుప సామాగ్రిని మొహమ్మద్ కలీముద్దీన్ వద్దకు వెళ్లి అమ్మాడని, అప్పుడు కలీముద్దీన్ వద్ద నగదున్నట్లు గుర్తించినట్లు చెప్పారు. సాయంత్రం నిద్రిస్తున్న కలీముద్దీన్పై కిరణ్ పారా సుత్తితో మోదీ అతని వద్దనున్న 2100 రూపాయల నగదును దొంగిలించాడన్నారు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఈ నెల 16న కేసు నమోదు చేసినట్లు దర్యాప్తు చేపట్టినట్లు చెప్పారు. సాంకేతిక ఆధారాలతో ఉదయం హత్యకు పాల్పడిన కిరణ్ను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. అతడి వద్ద నుండి హత్యకు వినియోగించిన పారా, సుత్తితో పాటు 1300 రూపాయల నగదు రికవరీ చేసినట్లు చెప్పారు.
ప్రాపర్గా మాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇతనికి ఫ్యామిలీ రిలేషన్స్ లేదు, లేదా వేరే వాళ్ళతో డిస్ప్యూట్స్ లేవు. అంటే ఇతను ఏమన్నా ప్రాబ్లమాటిక్ పర్సన్ కూడా కాదు చనిపోయిన వ్యక్తి. సో అతని బిజినెస్ అతను చేసుకుంటూ ఉంటాడు. సో ఎక్కడ కూడా మోటివ్ కారణం అనేది మాకు బయటకు కనిపించలేదు. సో అటువంటి జీరో క్లూ ఉన్న కేసుని వితిన్ షార్ట్ పీరియడ్ 2 డేస్లోనే ఇది 16th report అయింది. సో ఈరోజు మార్నింగ్ దాన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో మంచిగా గుడ్ లీడ్స్ తీసుకోవటము, ఉన్న ఎవిడెన్స్ అంతటిని కూడా ప్రాపర్గా బిల్డ్ చేసి దాన్ని కోరిలేట్ చేసుకొని మంచిగా దాని మీద ఒక కంక్లూజన్కి వచ్చి కేసు డిటెక్ట్ చేశారు. దీంట్లో మోతీరామ్ అలాగే ఎస్ఐ శ్రీకాంత్ టీము వీళ్ళు చాలా బాగా చేశారు. మంచిగా అంటే కరెక్ట్ లైన్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ఎండ్ చేశారు. వాళ్ళకి సిపి గారి తరఫున మా తరఫున ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.